హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చక్కటి డిజైన్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దానికోసం నేను బ్లూ కలర్ యాంకర్ థ్రెడ్ తీసుకున్నానండి. నేను 12 స్ట్రాండ్స్ తీసుకున్నాను. దాన్ని 3 పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నాను. అంటే ఒక్కొక్క స్ట్రాండ్లో 4 వస్తాయన్నమాట. దీన్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా జడలాగా అల్లుకుంటున్నాను. ఇది మొత్తం నెక్ అంతటికీ సరిపడేంత తీసుకున్నానండి నేను. ఓకే, దాన్ని ఇలాగా జడలాగా అల్లుకోవాలి. ఓకే, నేను మొత్తం అల్లుకున్నానండి. నెక్ అంతా సరిపడేలాగా నేను తీసుకున్నాను. లాస్ట్లో ఏమీ నాట్ వేసుకునే అవసరం లేదు. ఓకే, నేను నెక్ అనేది డ్రా చేసుకున్నాను. ఫస్ట్ నేను నెక్ లైన్ని గ్లూ అప్లై చేసుకుంటున్నానండి. గ్లూ అప్లై చేసుకున్న తర్వాత ఫస్ట్ నేను ఈ స్టోన్ చైన్ అనేది అంటించుకుంటాను. ఓకే, ఈ స్టోన్ చైన్ అనేది కొంచెం కాస్ట్లీ తీసుకుంటే కనుక మనకి ఈ డిజైన్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఇందులో సెకండ్ క్వాలిటీ కూడా ఉన్నాయండి. ఈ స్టోన్ చైన్ అనేది కొంచెం తక్కువ కాస్ట్. ఇదైతే కొంచెం మనకి ఎక్కువ కాలం ఉండాలి అనుకుంటే కనుక కొంచెం మంచిది తీసుకోండి. ఓకేనా. ఇప్పుడు నేను ఈ జడలాగా అల్లుకున్నాను కదా బ్రైడ్ అనేది, దాన్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టార్టింగ్లో నాట్ వేసుకుంటున్నాను, అది ఊడకుండా. ఓకే, నేను 2 సైడ్స్ కదలకుండా వేసుకున్నాను అండి 2 టైమ్స్. తర్వాత మిడిల్లో కూడా మనం ఈ నీడిల్ అనేది లోపల గుచ్చి తీస్తే కనుక మనకి అసలు కదలదు, కిందకు కూడా ఊడి రాదండి. ఓకేనా. ఎక్స్ట్రాగా నేను పైన ఎందుకు ఉంచేసాను అంటే కనుక మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు అది లోపలికి వెళ్ళిపోతుంది, మనకి చిరాగ్గా అనిపించదు. ఇప్పుడు ఈ బ్రైడ్ అనేది ఈ బ్లౌజ్కి అంటించడం కోసం నేను గ్లూ అనేది అప్లై చేస్తున్నాను. ఓకే, ఇక్కడ నాకు చిన్న మిస్టేక్ జరిగిందండి, ఇదైతే స్ట్రైట్గా రాలేదు, అందుకు మళ్ళీ నేను తీసి అంటించాను. ఓకే, ఇప్పుడు నేను ఈ థ్రెడ్ అనేది బ్రైడ్ అనేది మొత్తం అంతా కూడా నెక్ చుట్టూరా అంటించుకున్నాను. ఇప్పుడు నేను వైట్ కలర్ కుందన్స్ తీసుకున్నానండి. ఓకే, ఇది బ్రైడ్కి సరిపడేగా తీసుకున్నాను, అంత సైజు తీసుకుని ఫస్ట్ నేను కుందన్ని ఈ నీడిల్లోకి ఇన్సర్ట్ చేశాను. అండ్ నెక్స్ట్ బీట్ పెట్టానండి, గోల్డ్ కలర్ బీట్స్ తీసుకున్నాను. ఓకే, దానిపైన ఈ విధంగా చేస్తే కనుక మనకి ఈ కుందన్ పైన బీడ్ అనేది వస్తుంది, మనకి ఎంబోజింగ్గా ఉంటుందండి డిజైన్ అనేది. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ కుందన్స్ అనేవి అక్కడక్కడ నేను స్టిచ్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, వీడియోలో కొంచెం కొంచెం గ్యాప్స్ ఇచ్చుకుంటూ నేను ఈ విధంగా స్టిచ్ చేసుకున్నానండి. నేను మరొకసారి చూపిస్తున్నాను. ఫస్ట్ కుందన్ మీద బీట్ పెట్టి సెకండ్ హోల్లోంచి నేను తీసేసాను. నేను హోల్స్ ఉన్న కుందన్స్ తీసుకున్నానండి, అందుకే ఇది పాసిబుల్ అయింది.
ఓకే, నెక్స్ట్ నేను నెక్ అంతా కూడా ఇవి స్టిచ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఈ కుందన్ చుట్టూరా కూడా గోల్డ్ బీడ్స్ స్టిచ్ చేస్తానండి. నేను 3 బీడ్స్ తీసుకున్నాను. నీడిల్లోకి ఇన్సర్ట్ చేసిన తర్వాత కొంచెం డిస్టెన్స్తో లోపలికి నీడిల్ అనేది గుచ్చేసాను. కొంచెం పైకి నేను ఈ నీడిల్ అనేది పైకి తీసానండి. ఇప్పుడు మిడిల్ బీడ్ హోల్లోంచి తీసి పక్కకు గుచ్చేస్తే మనకి ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఇది ఫామ్ అవుతుంది. అలాగే అనదర్ సైడ్ కూడా ఈ విధంగానే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం బీడ్స్ అన్నింటికీ కూడా మనం స్టిచ్ చేసేసుకోవాలి అండి. ఓకే, చూసారు కదా, నేను ఇందాక క్రాస్గా అంటించాను కదా, అందుకే అక్కడ గ్లూ అనేది మనకి మార్క్ కనిపిస్తుంది. అయితే నో ప్రాబ్లం అండి, వాష్ చేస్తే పోతుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం బీడ్స్ అన్నీ కూడా నేను ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది, మనకి డోరీ చైన్స్ ఉంటాయి కదా, ఆ విధంగా ఉంది కదా. ఈ విధంగా చాలు అనుకునే వాళ్ళు ఇలా సింపుల్గా వదిలేయచ్చు. బట్ నేనేం చేస్తున్నానంటే ఒక బిగ్ సైజ్ బీడ్ తీసుకున్నానండి. దాన్ని నేను ఈ విధంగా స్టోన్ చైన్కి దగ్గరలో ఈ కుందన్స్కి మధ్యలో కరెక్ట్గా తీసుకున్నాను. అక్కడ ఇది కుట్టానండి. ఓకేనా, కుట్టిన తర్వాత దీని ఇటు 4 సైడ్స్ నేను కుందన్స్ అంటిస్తున్నాను. ఎందుకంటే బ్లూ కలర్ థ్రెడ్ తీసుకున్నాను కదా, అందుకు నేను బ్లూ కలర్ కుందన్స్ అనేవి అంటిస్తున్నానండి. యాక్చువల్గా ఏంటంటే ఇది పింక్ కలర్ బ్లౌజ్. ఓకే, దాని మీద నేను బ్లూ కలర్తో ఇలా వర్క్ చేస్తున్నాను. అంటే బ్లూ కలర్ శారీ మీదకి ఇది బాగుంటుంది అని చెప్పి. ఓకే, చూసారా, మనకి ఫ్లవర్ లాగా ఫామ్ అయింది. అదేవిధంగా మొత్తం అంతా కూడా ఈ విధంగా నేను ఈ బీడ్స్ అనేవి స్టిచ్ చేసుకుని కుందన్స్ అంటించుకున్నాను. నెక్స్ట్ మనకి అవుట్ సైడ్ కొంచెం గ్యాప్ వచ్చింది కదా, సో ఈ కుందన్స్కి మిడిల్లో నేను ఇలా బ్లూ కలర్ కుందన్స్ అనేవి అంటించుకుంటున్నానండి. ఓకే, గ్యాప్ అనేది ఎక్కువగా ఉండకుండా ఉండడం కోసం. ఓకేనా, ఇదే విధంగా నెక్ అంతా కూడా మనం అంటించుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉంది? దీనికి కాస్ట్ కూడా ఎక్కువ పట్టలేదండి, చాలా చాలా తక్కువైంది. ఫ్రెండ్స్, ఇందులో యూజ్ చేసిన మెటీరియల్ కాస్ట్ చెప్తున్నానండి. స్టోన్ చైన్ 1.5 మీటర్ పట్టింది, సో 30 రూపీస్. థ్రెడ్ ఒకటి సరిపోయిందండి, 5 రూపీస్. కుందన్స్ వచ్చి ఇవి ఒక తులం తీసుకున్నాను, 10 రూపీస్ పడింది. ఇందులో నాకు హాఫ్ కూడా యూజ్ అవ్వలేదు, సో 5 రూపీస్ వేస్తున్నాను. బీడ్స్ కూడా నాకు 10 రూపీస్ తీసుకున్నాను, హాఫ్ కూడా యూజ్ అవ్వలేదు ఇప్పుడు కూడా, సో 5 రూపీస్ 5 రూపీస్ యాడ్ చేస్తున్నాను. పెద్ద బీడ్స్ కూడా నేను 10 రూపీస్ తీసుకున్నాను అండి, అది కూడా ఎక్కువ ఏమీ యూజ్ చేయలేదు ఇందులో, సో అది కూడా 5 రూపీస్ యాడ్ చేస్తున్నాను. సో టోటల్లీ 50 రూపీస్ లోపే అయి చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.